అనగనగనగా ఒక మంచి కథ చెప్తాను, పిల్లలు జాగ్రత్తగా వినండి. ఈ కథ పేరు కోడిపిల్ల ఉపాయం. అనగనగనగనగా ఒక కోడి ఉండేది. ఒకనాడు అది గుడ్లు పెట్టింది. కొన్ని రోజులకు అందులోంచి కోడి పిల్లలు వచ్చాయి. అవన్నీ ఒక గూట్లో వెచ్చగా పడుకునేవి. అనుకోకుండా ఒకరోజు కోడి పక్క ఊరికి వెళ్లాల్సి వచ్చింది. పిల్లల్ని పిలిచి, జాగ్రత్తగా ఉండండి, ఎవ్వరినీ పూర్తిగా నమ్మకండి, కలిసికట్టుగా మసులుకోండి అని చెప్పి వెళ్ళింది. కోడి వెళ్ళడాన్ని ఒక నక్క చూసింది. ఎలాగైనా రాత్రికి వచ్చి వాటిని ఆరగించాలనుకుంది. అది నక్కుతూ నక్కుతూ కోడి పిల్లల దగ్గరికి వచ్చి, కోడి కూనలు కోడి కూనలు, ఈ రాత్రికి మీరు ఎక్కడ పడుకుంటారు అని అడిగింది. దానికి ఆ కోడి కూనలు, మేమంతా మా అమ్మ చేసిన గూట్లోనే పడుకుంటాం అన్నాయి ముక్తకంఠంతో. నక్క సంబరంగా వెళ్ళిపోయింది. అది వెళ్ళగానే కోడిపిల్లలు తమలో తాము మాట్లాడుకుంటూ, అమ్మ ఎవ్వరినీ పూర్తిగా నమ్మవద్దంది కదా, కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి అనుకున్నాయి. ఆ రాత్రి అవి తమ గూట్లో ముళ్ళు పడేసి బయటికి వచ్చేసి పొయ్యిలో పడుకున్నాయి. రాత్రి సద్దుమణిగాక నక్క నెమ్మదిగా వచ్చి గూట్లోకి మొహం పెట్టింది. దాని మూతి నిండా ముళ్ళు గుచ్చుకున్నాయి. అది మూలుగుతూ అడవిలోకి పారిపోయింది. మర్నాడు నక్క మళ్ళీ వచ్చి, కోడికూనలు కోడికూనలు, ఇవాళ రాత్రి ఎక్కడ పడుకుంటారు అని అడిగింది. అమ్మ చేసిన పొయ్యిలో పడుకుంటాం అన్నాయి కోడికూనలు. నక్క సంగతి తెలిసిన అవి పొయ్యిలో బొగ్గులు పడేసి గడ్డి వాములో పడుకున్నాయి. ఆ రాత్రి నక్క వచ్చి పొయ్యిలో మూత పెట్టేసరికి నిప్పులు తగిలి మూత మొత్తం మాడిపోయింది. పట్టు వదలని నక్క మన్నాడు ఉదయం వచ్చి, ఇవాళ ఎక్కడ పడుకుంటారర్రా అని అడిగింది. అదిగో ఆ గడ్డివాములో అన్నాయి కోడిపిల్లలు. నక్క వెళ్ళగాని కోడిపిల్లలు దీని మూతి మీద ముళ్ళు గుచ్చుకున్న మచ్చలు, కాలిన గాయాలు ఉన్నాయి. ఇది మనల్ని తినడానికే వస్తోంది. ఇవాళ ఎలాగైనా దీని పీడ వదిలించుకుందాం అనుకుని కలిసికట్టుగా ఆలోచించి ఉపాయం పన్నాయి.
రాత్రి అవన్నీ అటక మీదకి ఎక్కి నక్క కోసం ఎదురు చూడసాగాయి. నక్క వచ్చి గడ్డివాములో దూరింది. వెంటనే కోడిపిల్లలు గడ్డివాముకు నిప్పంటించేశాయి. ఆ మంటల్లో నక్క మాడి మసైపోయింది. తల్లి కోడి రాగానే పిల్లలు ఇదంతా చెప్పాయి. అప్పుడు ఆ తల్లి ఆనందంగా వాటిని తన రెక్కల్లో పొదుపుకొని ఇంకెప్పుడు మిమ్మల్ని వదిలి వెళ్ళనే అంది. కోడి పిల్లలన్నీ ఆనందంగా కిచకిచలాడాయి. చూశారు కదా విద్యార్థులు, అవి చిన్న కోడి పిల్లలైనప్పటికీ తమకు వచ్చినటువంటి అపాయాన్ని తెలివితో తప్పించుకున్నాయి. ఆ నక్కకు బాగా బుద్ధి చెప్పాయి. కాబట్టి మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు భయపడకుండా, బాధపడకుండా ఆ కష్టం నుంచి తప్పించుకునే ఉపాయాన్ని ఆలోచించాలి. బాగుంది కదూ? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.